శ్రీ మాత్రే నమః. మరి ఈ వీడియో చూస్తున్న కుంభరాశి వారందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం ఈ వీడియోలో మరి కుంభరాశి వారి గురించి చాలా ప్రత్యేకమైన అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి 21 శనివారం మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక అవకాశం, ఒక ఆఫర్ లేదా ఒక వ్యక్తి చెప్పే మాటలు, మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితంలో జీవిత దశను సంవత్సరాల పాటు ప్రభావితం చేస్తుందని చెప్పాలి. అయితే ముఖ్యంగా ఈరోజు తీసుకునే ఆ నిర్ణయం ఏది, ఎందుకు అంత ముఖ్యమో తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఏంటంటే ఈ వీడియోని చివరి వరకు చూసిన వారికే మరి వారు పడవలసిన జాగ్రత్త ఏమిటి అనేది ప్రతిదీ అర్థమవుతుంది. కొన్ని ముఖ్యమైన విషయాలు వీడియో మధ్యలో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు, స్టార్టింగ్లో ఉండొచ్చు. దయచేసి స్కిప్ చేస్తే మీకు ఏ మాత్రం కూడా అర్థం కాదు. కాబట్టి చివరి వరకు చూడండి, అన్ని విషయాలను అధ్యయనం చేయండి. మరి కుంభరాశి వారు అంటే ముఖ్యంగా ముందు చూపు చాలా ఎక్కువగా కలిగిన వారు. మిగతా రాశుల వారు రేపో ఎల్లుండో జరిగే దాని గురించి ఆలోచిస్తూ ఉంటే, కుంభరాశి వారు మాత్రం వచ్చే నెలలో ఏం జరగబోతుంది లేదా భవిష్యత్తులో ఇలా ఏమైనా ఉండబోతుందా అనే విషయాలను ముందుగా గమనించేటువంటి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వారికి ఎప్పుడూ కూడా మైండ్లో జరగబోయే దాని గురించి ఆలోచన ఎక్కువ. సాధారణంగా కాకుండా కొత్త మార్గాలను ఎంచుకోవాలని ఎప్పుడు కూడా ఆలోచన పడుతూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఎక్కువగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు భావోద్వేగం లేదా ఒత్తిడి వల్ల హఠాత్తుగా నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా అయితే మీ జీవితంలో ఉంటాయి. ఈరోజు ఇదే స్వభావం పరీక్షకు వస్తుందని చెప్పాలి. ముఖ్యంగా గతంలో లేదా ప్రస్తుత పరిస్థితి కూడా చూస్తే ఇటీవల మీ కెరియర్ లేదా బిజినెస్లో ఏదైనా మార్పు చేయాలి, ఇది కాకుండా మరొకటి ఏదైనా ఎంచుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. అలాగే కొత్త అవకాశం కొంచెం కొంచెం సందేహంలో ఉన్నారు. అది అనుకున్నది చేతికి వస్తుందా రాదా అనేటువంటి సందేహం కూడా మీ మనసులో ఈ మధ్య కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. అయితే ముఖ్యంగా ఒక సంబంధం లేదా భాగస్వామ్యం గురించి క్లారిటీ లేకపోవడం కూడా మీ మనసులో కాస్త బాధిస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కొనసాగాల లేదా మార్చాలనే ధీమా మీ యొక్క మనసులో చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ సందేహానికి ఈరోజు మీకు ఒక స్పష్టమైనటువంటి పరిస్థితి ఒక స్పష్టమైనటువంటి మార్పును తీసుకొచ్చే ప్రయత్నాలు, ప్రభావాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యమైన అత్యంత మీ జీవితంలో ముఖ్యమైనటువంటి అంశం గురించి చూస్తే, ఈరోజు మీ ముందుకు వచ్చే నిర్ణయం మూడు ప్రధానమైనటువంటి రంగాల్లో ఒకటిగా ఉండే అవకాశం ఉంది. ఒకటి ఏంటంటే ఉద్యోగం, అలాగే కెరియర్లో మార్పు నిర్ణయం. ఇదేంటంటే కొత్త ఆఫర్, అలాగే కొత్త నగరం లేదా కొత్త బాధ్యత. ఇది రిస్కులా అనిపించినా తీసుకుంటే పెద్ద గ్రోత్ ఉండే అవకాశం ఉంది. వదిలేస్తే అదే స్థానంలో చాలా కాలం నిలబడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు వచ్చేది మీకు కొత్త ఆఫర్ కావచ్చు. మీరేమనుకుంటారంటే ఇంతకు మించినదేమో ఏమైనా వస్తుందేమో, ఇంతకు మించింది ఏమైనా జరుగుతుందేమో అని మీ మనసులో ఒక సందేహం అయితే ఉండవచ్చు. కానీ ఈరోజు వచ్చిన అవకాశం మీకు చాలా పెద్ద మొత్తంలో పై స్థాయిలో నిలబెట్టేలా ఉంటుంది. కాబట్టి ఈరోజు వచ్చే కొత్త ఆఫర్, కొత్త బాధ్యత మీకు రిస్కు మనం చేయలేమనే ఆలోచనలతో మీరు ఉండవద్దు. ఇది తీసుకుంటే మీ జీవితం చాలా పెద్ద మొత్తంలో డెవలప్ అవుతుందని చెప్పాలి. మరికొందరికి భాగస్వామ్యం లేదా బిజినెస్ డీల్ కూడా అయి ఉండవచ్చు. ఎవరైనా కలిసి పని చేయమని లేదా పెట్టుబడి పెట్టమని ఈరోజు మిమ్మల్ని అడిగే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఈ నిర్ణయం భవిష్యత్తులో మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బలంగా మార్చేసే అవకాశం ఉంది. కానీ తొందరపడి ఒప్పుకుంటే ఇది పెద్ద రిస్క్గా కూడా అవుతుంది. అయితే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయం, ఒక సంబంధాన్ని కొనసాగించాలా లేదా ఒక వ్యక్తి నుంచి దూరం కావాలా అనేటువంటి సందేహం మీ మనసులో కూడా బలంగా ఉండవచ్చు. అయితే ఈ నిర్ణయం మీ యొక్క మానసిక శాంతి మరియు భవిష్యత్తు ఆనందాన్ని నిర్ణయిస్తుంది. ఈరోజు మీకు వచ్చే పరిస్థితి సాధారణమైనటువంటిదైతే కాదు. ఇది మీ జీవితానికి టర్నింగ్ పాయింట్ లాంటిది. అయితే మరి ఇది ఇప్పుడే రావటానికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా అని గనక గమనిస్తే, శని ప్రభావం దీర్ఘకాలిక ఫలితాలపై ప్రభావం చూపే సమయమని చెప్పవచ్చు. అలాగే గతంలో మీరు చేసిన ప్రయత్నాలకు ఇప్పుడు దశ నిర్ణయించే దిశ వస్తుంది. మీ యొక్క జీవితంలో స్థిరత్వం తీసుకురావలసిన సమయం కూడా వచ్చింది. విశ్వం మీకు ఇప్పుడు ఒక ఎంపికను ఇస్తుంది. ఏం చేయాలి అనే దానిపై ఒక ప్రత్యేకమైన క్లారిటీ కూడా రాబోతుందనే చెప్పాలి.
అయితే ముఖ్యంగా ఈరోజు గ్రహస్థితి ప్రభావం చూసుకుంటే శని కుంభరాశి వారి యొక్క అధిపతి, దీర్ఘకాల నిర్ణయాల గ్రహం. మరి బుధుడు చర్చలు, ఆఫర్లు, ఒప్పందాలు ఇవన్నీ కూడా ఇస్తాడు. మరి చంద్రుడు సందేహాలు, భావోద్వేగాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. మరి మధ్యాహ్నం తరువాత లేదా సాయంత్ర సమయంలో ఈ నిర్ణయానికి సంబంధించిన విషయం ప్రత్యేకంగా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలా ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మధ్యాహ్నం లేదా సాయంత్ర సమయంలో ఈ నిర్ణయానికి సంబంధించిన ఒక విషయం కూడా మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. దీన్నైతే చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం ఉంది ఈ సమయంలో. అయితే ఈ పరిస్థితుల వల్ల మీకు ఏమైనా లాభాలు ఉన్నాయంటే, సరైన నిర్ణయం తీసుకుంటే ముఖ్యంగా కెరియర్ లేదా ఆర్థిక పరిస్థితుల్లో పెద్ద మార్పులు కూడా రావచ్చు. అలాగే స్థిరత్వం, దీర్ఘకాల లాభం కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా కొన్ని విషయాలు ఏంటంటే, తొందరపడి నిర్ణయం తీసుకుంటే ఆర్థిక నష్టం లేదా మానసిక ఒత్తిడి కూడా ఏర్పడే అవకాశం ఉంది. తర్వాత పశ్చాత్తాపం కూడా మొదలవుతుంది. తప్పు వ్యక్తులపై నమ్మకం పెట్టుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మీరైతే గమనించాలి. అయితే ఇప్పుడు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే, ఏ నిర్ణయం అయినా వెంటనే తీసుకోకండి. కాస్త ఆలోచించండి. కనీసం ఒకసారి నమ్మకమైన వ్యక్తినితో ఈ యొక్క విషయాన్ని చర్చించడం చాలా మంచిది. అలాగే డాక్యుమెంట్స్ లేదా ఒప్పందాలు పూర్తిగా చదివి ముందుకు వెళ్ళాలి. కానీ అవకాశం వచ్చింది కదా అని ఎలా అంటే అలా ముందుకు వెళితే నష్టాలు కూడా చవిచూసే అవకాశం ఉంది. అయితే కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, శనివారం నల్ల నువ్వులు దానం చేయండి. ఓం శనిశ్వరాయ నమః అని 118 సార్లు జపించడం మీకు మరింత మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. మరి సాయంత్రం దీపం వెలిగించి శనిదేవునికి ప్రార్థించడం మీకు మరింత అవకాశాన్ని కల్పిస్తుంది. అయితే ముఖ్యంగా సరైన నిర్ణయం తీసుకునే ఇలా చేయడం వలన మీకు సరైన నిర్ణయం తీసుకునే స్పష్టత వస్తుంది. దీర్ఘకాలం లాభం పొందే అవకాశం పెరుగుతుంది. అయితే మీకు చెప్పదలుచుకున్న మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, కుంభరాశి వారు ఈ ఫిబ్రవరి 21 శనివారం మరి మీ జీవితంలో ఒక నిర్ణయం ముందుకు వస్తుంది. ఇది చిన్న విషయం కాదు. ముఖ్యంగా ఈరోజు తీసుకునే నిర్ణయం మీ రేపటిని కాదు, మీ జీవితాన్నే పూర్తిగా మార్చగలదు.
మరి ఆలోచించండి, పరిశీలించండి, తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోండి. మరి ఇలా మీ జీవితంలో చాలా ప్రత్యేకమైనటువంటి మార్పులైతే రాబోతున్నాయి. ఈ విషయాన్ని గమనించి జాగ్రత్త పడతారని నేను నిండు మనసుతో నమ్ముతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఉపయోగపడదు అనుకున్న ఖచ్చితంగా కుంభరాశి వారికి ఎవరికైనా కూడా షేర్ చేయండి. మరి మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.